Hello friends, welcome back to V I P properties online. Friends, ఈ వీడియోలో మీరు చూడబోతోంది వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన east facing two B H K individual house. ఇది నూట అరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన double bedroom తూర్పు ముఖం కలిగిన independent హౌసు. ఇది సెంట్లలో చూసుకున్నట్లయితే మనకి మూడు పాయింట్ మూడు సెంట్లు అయితే రావడం జరిగింది. ఈ లొకేషన్ ఎక్కడ అంటే మన రాజమండ్రిలోనే bommuru అనే ఏరియాలో ఏఎంజీ స్కూల్కి జస్ట్ నైన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఈ హౌస్ అయితే సేల్కి వచ్చింది. ఫ్రెండ్స్, చాలామంది ఏఎంజీ దగ్గర అడిగారు కదా, వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాము. అలాగే ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంది. నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ house measurements facing thirty one feet, depth forty six point five feet, ముప్పై ఒకటి బై నలభై ఆరు పాయింట్ ఐదు అడుగులైతే వస్తుంది దీని ఫేసింగ్ డెప్త్. చూస్తున్నారు కదా, హౌస్ అయితే లొకేషన్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇది రూడా నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన independent house one sixty square యార్డ్స్లో design చేశారు. East facing double bedroom independent house. Location వచ్చేసి bommuru. హౌస్ లోపలికి వెళ్ళి చూసేద్దాము. ఇదంతా కూడా మనకి పార్కింగ్ వస్తుంది. పార్కింగ్ సైజ్ వచ్చి ఎయిట్ బై సిక్స్టీన్, ఎనిమిది బై పదహారు. ఫ్రంట్ అంతా కూడా వాల్ చూసారా, వాల్ కేర్తో డిజైన్ చేశారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఇది. ఇక్కడ టూ ట్వంటీ ఫీట్ డెప్త్లో మోటార్ అయితే ఇచ్చారు, బోరు. ఇది north side set back, north side set back three feet రావడం జరిగింది. అండ్ లెఫ్ట్లో స్టెప్స్ అయితే ఇచ్చారు. అండ్ హౌస్ లోపలికి వెళ్ళి చూసేద్దాము, హౌస్ ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు అనేది. స్ట్రైట్గా కనిపించేది టీవీ యూనిట్, లెఫ్ట్లోది మాస్టర్ బెడ్రూమ్ అండ్ రైట్ సైడ్లోది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇదంతా కూడా హాలు. హాల్ సైజ్ వచ్చి మనకి సిక్స్టీన్ బై ట్వంటీ ఫోర్, పదహారు బై ఇరవై నాలుగు. కిందంతా కూడా టైల్స్ యూజ్ చేశారు.
పిఓపి సీలింగ్ అయితే రావడం జరిగింది. అది డైనింగ్, అటు సైడ్ మనకి కనిపిస్తుంది కదా, అక్కడ డైనింగ్ వస్తుంది. Dining ten by ten size. ఇప్పుడు మనం చూడబోయేది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి ఫ్రేమ్ అంతా గ్రనైట్ యూస్ చేశారు. ఫ్లష్ డోర్ అయితే రావడం జరిగింది. అండ్ చూస్తున్నారు కదా, ఇదే children bedroom. Children bedroom size వచ్చి ట్వెల్వ్ బై థర్టీన్, పన్నెండు బై పదమూడు. Safety iron grill with mosquito mesh డోర్స్తో window అనేది చాలా బిగ్ సైజ్లో రావడం జరిగింది. టూ విండోస్ అయితే ఇచ్చారు చిల్డ్రన్ బెడ్రూమ్కి. అదేవిధంగా సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్ కూడా ఇచ్చారు. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ కనిపించేది children bedroom attached toilet. Door అనేది వాల్లోనే ఇచ్చేశారు. ఇది పీవీసీ డోర్ ఇవ్వడం జరిగింది. టాయిలెట్కి అంతా కూడా మనకి టైల్స్ ఇచ్చేసారు పై వరకు. పైన స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు. వెస్ట్రన్ కమౌట్ అయితే రావడం జరుగుతుంది. సో సైజ్ వచ్చి ఫోర్ బై సిక్స్, నాలుగు బై ఆరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకెవరికైతే నచ్చిందో వాళ్ళు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూడబోయేది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి గ్రనైట్ ఫ్రేమ్ యూజ్ చేశారు. అదేవిధంగా ఫ్లష్ డోర్ అయితే రావడం జరిగింది. చూసారు కదా, separate fall ceiling and paints అన్నీ కూడా చాలా బాగా ఇచ్చారు. అదేవిధంగా టూ విండోస్ అయితే రావడం జరిగింది. Safety iron grill with mosquito mesh డోర్స్తో. అక్కడ కనిపించేది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. మనకి మాస్టర్ బెడ్రూమ్లో కూడా సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చి ట్వెల్వ్ బై సెవెంటీన్, పన్నెండు బై పదిహేడు. మాస్టర్ బెడ్రూమ్ టాయిలెట్కి గ్రానైట్ ఫ్రేమ్ యూజ్ చేశారు. అదేవిధంగా పీవీసీ డోర్ ఇవ్వడం జరిగింది. టాయిలెట్కి పై వరకు టైల్స్ ఇచ్చారు. వెంటిలేషన్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. Master bedroom toilet size four by six, నాలుగు బై ఆరు.
మనకి మాస్టర్ బెడ్రూమ్ నుంచి చూసినట్లయితే హౌస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇది కిచెన్. కిచెన్కి ఆర్చ్లా డిజైన్ చేశారు. నార్మల్గా వాల్లోనే పూజా మందిర్ అనేది ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఎల్ షేప్లో గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. పైనంతా కూడా స్టోరేజ్ స్పేస్ కోసం లాఫ్ట్ అనేది ఇవ్వడం జరిగింది. And stainless steel sink, ventilation కోసం విండో అనేది పెద్దగా ఇచ్చారు. కిచెన్ సైజ్ వచ్చి ఎయిట్ బై ట్వెల్వ్, ఎనిమిది బై పన్నెండు. ఇది సౌత్ సైడ్కి వెళ్ళడానికి డోరు, గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చి ఫ్లష్ డోర్ ఇచ్చారు. ఇది south side set back two feet అయితే రావడం జరిగింది. వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో east facing double bedroom individual house బొమ్మూరులో. ఇది మనకి నార్త్ సైడ్ వెళ్ళడానికి డోరు. ఇది north side set back. North side set back three feet ఇవ్వడం జరిగింది. మనకి నార్త్ సైడ్ నుంచి వెళ్ళినట్లయితే సెట్ బ్యాక్ వస్తుంది. ఇది west side set back. West side set back two feet రావడం జరిగింది. మనకి హౌస్కి ఫోర్ సైడ్స్ కూడా సెట్ బ్యాక్స్ వచ్చాయి. హౌస్ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ హౌస్ కాస్ట్ అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇది వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన east facing two B H K house. మీకు టోటల్ కాస్ట్ వచ్చి సెవెంటీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు, డెబ్బై ఒక్క లక్షలు. సో నెగోషియబుల్ ఉంది కంపల్సరీ. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. కాల్ చేసే ముందు వీడియో మొత్తం కంప్లీట్గా చూసి రిమైనింగ్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే మా నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్టెప్స్ కింద మనకి కామన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. కామన్ టాయిలెట్ సైజ్ వచ్చి ఫైవ్ బై ఫోర్, ఐదు బై నాలుగు. ఇండియన్ కమోట్ ఇవ్వడం జరిగింది. పై వరకు టైల్స్ అయితే ఇచ్చేశారు.
ఈ హౌస్ ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు చూసేద్దాము. ఇది east facing two B H K one sixty square యార్డ్స్లో design చేసినటువంటి హౌస్. దీని కాస్ట్ వచ్చి సెవెంటీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు. కంపల్సరీ నెగోషియబుల్ ఉందండి. దీని లొకేషన్ వచ్చేసి బొమ్మూరు. ఇది two bedrooms and three bathrooms, kitchen, dining and hall ఉన్నటువంటి హౌస్. సో దీని మెజర్మెంట్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం జరిగింది. కావాల్సిన వాళ్ళు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇదంతా కూడా స్లాబ్ వస్తుంది. స్లాబ్ ఏరియా వచ్చి sixteen hundred S F T, carpet area fourteen hundred S F T. చూసారు కదా, ఈ హౌస్ చుట్టూ కూడా హౌసెస్ అనేవి ఉన్నాయి. సో ప్లెజెంట్ లొకేషన్లో మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. కావాల్సిన వాళ్ళు మా నెంబర్స్కి అప్రోచ్ అవ్వండి. ఈ హౌస్ నుంచి పాపులర్ లొకేషన్స్ ఎంత దూరంలో ఉన్నాయి ఇప్పుడు చూసేద్దాము. ఈ హౌస్ నుంచి Bommuru M G school nine hundred meters and Bommuru highway two point seven K M, జిల్లా collector office three K M, Eenadu office five point one K M, DMart Hukumpeta four point nine K M, Rajahmundry railway station six point four K M, Morampudi N H sixteen junction five point nine K M, Vemagiri junction six point three K M, Rajahmundry R T C complex seven point three K M, Kotapalli bus stand seven point one K M, Lalacheruvu centre nine point six K M, Rajahmundry airport twenty point five K M అయితే రావడం జరిగింది. ఈ హౌస్ నుంచి పాపులర్ లొకేషన్స్ ఎంత దూరంలో ఉన్నాయనేది మీకు అవగాహన కల్పించడం కోసం మేము స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం జరిగింది. కావాల్సిన వాళ్ళు వీటిని చూసి చెక్ చేసుకోండి హౌస్ లొకేషన్ అనేది. టోటల్ హౌస్ అనేది చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన east facing house. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకురావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Please subscribe our channel. Thank you for watching V I P properties online. మరిన్ని డీటెయిల్స్ కోసం ఈ కార్డ్ మీద కనబడే నెంబర్స్కి కాల్ చేయండి.